హలో అండి, ఎవరు మాట్లాడుతున్నారా అని అనుకుంటున్నారు కదూ, నేనే శంఖంని. ఈ బీచ్కి రోజు చాలామంది వస్తారు, వెళ్తారు. కానీ ఈరోజు జరిగేది మాత్రం వేరేలా ఉంటుంది. అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలంటే ఆ వస్తున్న పాపను చూడండి. మన కథ అక్కడి నుండే మొదలవుతుంది.
హాయ్ శంఖం.
ఏయ్ తన్వి, ఆగు.
మాతో పాటు వచ్చే వాళ్ళు రండి, మిగిలిన వాళ్ళు రూమ్కి వెళ్ళిపోండి.
రూమ్ నెంబర్స్ ఎంత?
Two nought two, two nought three, two nought four.
Hi శంఖం. నాన్న నాన్న.
ఓ శంఖం, ఏంటిది? ఏమున్నాయి ఇందులో?
ఏంటి నాన్న అది?
హే, బ్యాగ్ వదిలేసావు. ఏముంది ఇందులో?
అన్నా అన్నా ఒక నిమిషం పట్టుకోవా.
ఏయ్, ఏంట్రా అది? ఎవరు నువ్వు?
మిస్ అయ్యాడ్రా.
ఏంటి ఇది చేతిలో పెట్టేసి వెళ్ళిపోయాడు? Ganesh idol twelve twelve B C antique, price two crores.
అమ్మా.
Harika, తన్వికి శంఖం దొరికింది, అందులో వజ్రాలు ఉన్నాయి.
వజ్రాలా? అందులో కోహినూరు ఉందేమో చూడండి.
ఏ నిజమే, చూడు.
ఆ?
ఓయ్.
సుజీ, సుజీ, బీచ్ లో వాడెవడో బ్యాగ్ వదిలేసి వెళ్ళిపోయాడు. ఇందులో ఏముందో చూడు.
ఆ, బాగా ఖర్చు పెట్టుకుందాం మనం కదా.
అమ్మో చూసావా, ఎవడో వచ్చాడు, వినాయకుడు ఇచ్చాడు, రెండు కోట్లు అంట, యాంటిక్ పీస్ అంట.
ఏది చూద్దాం.
అక్క ఎంత ఉండొచ్చు డబ్బులు?
ఏమో చూడాలి ఇప్పుడు మనం.
ఏమండి, డైమండ్స్ అమ్మేస్తే అంబానీ అయిపోచ్చా?
అంబానీయా? ఆయన గేట్ కూడా రాదు. కాకపోతే ముందు వీటిని ఎలా అమ్మాలో చూడాలి.
అయ్యయ్యో వినాయక, రెండు కోట్లంటే మజాకా, ఇంకేలేస్తానా ఇలాకా? యా,
పోలీస్కి ఇచ్చేద్దామే.
పోలీస్ లేదు ఏం లేదు, ఊరుకోండి.
లోపల వేస్తారు మళ్ళీ.
వేస్తే మిమ్మల్ని కదా,
ఆ?
అంటే నేను ఉన్నా కదా.
తొక్కలో టీవీ న్యూస్ కి స్వాగతం. ఎంతో ఆశతో ఎదురు చూస్తున్న మనందరికీ మళ్ళీ నిరాశ మిగిలింది. ఎప్పటిలాగానే స్టేట్ మొత్తం చాలా ప్రశాంతంగా ఉంది. ఏ నేరాలు ఘోరాలు లేక జనమంతా చాలా బాధల్లో మునిగిపోయారు. బ్రేకింగ్ న్యూస్, మన పూజలు ఫలించాయి, మన కోరికలు నెరవేరాయి. నగరంలో భారీ దోపిడీ, రెండు కోట్లు విలువ చేసే డైమండ్స్. చాలా చీప్, కొంచెం హైపిద్దాం. ఇరవై కోట్లు విలువైన డైమండ్స్, రెండు కోట్లు విలువైన డబ్బు అని అంటున్నారు, కానీ అంతకన్నా ఎక్కువే ఉంటుంది. రెండు కోట్లు విలువైన పురాతనమైన విగ్రహం, కానీ దాని వాల్యూ బ్లాక్ లో చాలా ఉండొచ్చు. ఇవన్నీ దొంగలు దోచుకుపోయారు. పోలీసుల వేట మొదలైంది. మనకి ఒక వారం న్యూస్ దొరికింది. మరింత సమాచారం కోసం చూస్తూనే ఉండండి మా తొక్కలో టీవీ న్యూస్.
ఏం చేద్దారక్క?
ఏం చేద్దాం, పోలీసులకి ఇచ్చేద్దాం. ఇంకా
దొంగతనం అంట.
ఓ నువ్వు మళ్ళీ పడిపోకే తల్లి, కావాలంటే పోలీసులకి ఇచ్చేద్దాం, పడిపోకు.
న్యూస్ చూసావు కదా, ఇప్పటికైనా నా మాట వినవే, పోలీసులకి ఇచ్చేద్దాం.
ఏమయ్యా గణేష, ఉండవా హమేష? ఇంకా లేదు నాకు కులాసా, ఇచ్చేయండి.
ఓయ్ నువ్వా?
ఎవరు నువ్వు? ఇవన్నీ మా దగ్గర ఎందుకు పెట్టావు?
మర్యాదగా మీ దగ్గర ఉన్న ఆ విగ్రహం, క్యాష్, డైమండ్స్ అక్కడ పెట్టండి. అట్లాగే మీ దగ్గర ఉన్న గోల్డ్, క్యాష్ మొత్తం అక్కడ పెట్టేసేయండి. నా గురించి మీకు తెలియదు. మీరు ప్రాణాలతో ఉండాలంటే నేను చెప్పింది చేయాలి.
ఏరా సెటిల్మెంట్ అవ్వట్లేదా?
ఎక్కడికి పోతావురా?
మేడం, ఎవరు మీరు?
అశ్విని ఐపీఎస్.
మేము పోలీస్ స్టేషన్కి వద్దాం అనుకుంటున్నాం మేడం.
అర్థమైంది, don't worry. వీడు గోవాలో ఏ రాబరీ జరిగినా సేమ్ అలాగే క్రియేట్ చేసి జనాలకి ఇచ్చి మోసం చేస్తుంటాడు. మీ దగ్గర ఉన్నది కూడా డూప్లికేటే, don't worry.
డూప్లికేటా?
డూప్లికేటా? డూప్లికేటా? డూప్లికేటా?
డూప్లికేటా?
డూప్లికేటా?
మేడం మేడం ఎలాగో వాడిని పట్టుకున్నారు, ఒక్క ఐదు నిమిషాలు వాడిని మాకు వదిలేయండి మేడం. ఓకే.
ఇంట్లో జాగ్రత్తగా ఉండండి, చితక్ కొడుతున్నారు.
అలవాటు అయిపోయింది.
అంటే మీకు కూడానా?
మీకు కూడా?
అంటే.
చూసారు కదండి, మన పెద్దవాళ్ళు చెప్పినట్టు మనది కాని దానికోసం మనం ఎప్పుడూ ఆశపడకూడదు అనే మాటకి మా ఈ కథ ఒక ఉదాహరణ. ఇలాంటి మంచి మంచి కథలతో మళ్ళీ మళ్ళీ కలుద్దాం. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.